మహాకుంభమేళ సమీపిస్తున్న వేళ ప్రయాగ్రాజ్ వద్ద గంగానది కాలుష్యంతో నిండిపోయింది కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే ఈ మేళ జనవరిలో ప్రారంభం కానుండగా ప్రయాగ్రాజ్ నగర నాళాల నుంచి పెద్ద మొత్తంలో మురుగునీరు నదిలో కలుస్తోంది స్థానిక అధికార యంత్రాంగం తీరుపై ఎన్జీటీ ఆగ్రహం వ్యక్తం చేయగా ఎటకేలకు నివారణ చర్యలు చేపట్టారు గంగా పుష్కరాలకు ఉత్తరప్రదేశ్ సిద్ధమవుతోంది రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే మహాకుంభమేళాకు త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో యుద్ద ప్రాతిపదికన ఏర్పాట్లు జరుగుతున్నాయి ప్రపంచంలోని అతిపెద్ద మేళాగా ప్రసిద్దిగాంచిన మహాకుంభమేళాలో ఈసారి సుమారు నలభై కోట్ల మంది భక్తులు గంగానదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారనే అంచనాతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు అయితే గంగానదిలో కాలుష్యం అధికారులకు పెద్ద సవాల్గా మారింది గంగానదిలో నీటి నాణ్యత బాగా తక్కువగా ఉందని ఇటీవల జాతీయ హరిత ట్రైబ్యునల్ కూడా అసహనం వ్యక్తం చేసింది ప్రయాగరాజ్ నగరం నుంచి వెలువడే మురుగునీరు గంగానదిలో కలవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఎన్జిటి ఆగ్రహం వ్యక్తం చేసింది మురుగునీటి శుద్ధి సక్రమంగా జరగడం లేదని నిత్యం నూట ఇరవై ఎనిమిది మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేయకుండానే నదిలోకి వదిలేస్తున్నారని ఆక్షేపించింది

నగర నిగమ ద్వారా 81 నాలేతే, జస్మే సే హమ్ లోగ్ 37 సే ఉపర్ కే నాలే ట్యాప్ కియా జా చుకే హే. ఔర్ 66 నాలో మే బి హమ్ లోగ్ ఉస్కో ట్యాపింగ్ కే కార్వాయి చల్ రహీ హే. హమ్ లోగ్ ఇన్షూర్ కర్ రహే హే కి మహా కుంభ మే కోయీ భీ అన్ ట్యాప్డ్ వాటర్ గంగా జీ మే నహీ జాఏగా. పండిన్ డెలే కో కసరీ జర్గే మహా కుంభ మేళా వచ్చే జనవరి 13 నుంచి 45 రోజుల పాటు జరగనుడగా కోట్లాదిగా తరలి వచ్చే భక్తులకు తగిన వసతులను కల్పించునట్లు అధికారులు చెబుతున్నారు.